శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అధ్యాయం 6, పితృదేవతల శాపాల విముక్తి. ఈ అధ్యాయం చదువుట వలన పితృదేవతల శాపాల నుంచి విముక్తి లభిస్తుంది. నరసావధానుల వృత్తాంతము. ఆ మరునాడు ఉదయమున జపధ్యానాదులు పూర్తి అయిన తదుపరి తిరుమలదాసు ఇట్లు చెప్పనారంభించెను. అయ్యా, శ్రీపాద శ్రీవల్లభుల వారు ఈ చరాచర సృష్టికంతటికి మూలము. వారు వటవృక్షము వంటి వారు. వారి అంశావతారములన్నీ ఆ వృక్షము యొక్క ఊడల వంటివి. ఊడలు భూమిలోనికి దిగి స్వతంత్రమైన తత్వము గలవిగా కనిపించినను వాటికి ఆధారభూతమైనది మాత్రము ఆ వటవృక్షమే. దేవదానవులు లగాయతు సమస్త ప్రాణులకును వారే ఆధారము, ఆశ్రయము. వారి నుండియే సమస్త శక్తులను సంప్రాప్తమగుచుండును. తిరిగి వానిలోనే అవి లీనమగుచుండును. పర్వత శిఖరమును చేరిన వ్యక్తికి అన్ని దారులను ఒకటిగానే ఉండును. అదే విధముగా అన్ని రకముల సాంప్రదాయముల వారును దత్తతత్వములో సమన్వయము పొందుదురు. సమస్త ప్రాణులకును కాంతి పరివేష్టమై ఉండును. నేను పీఠికాపురమునందున్న రోజులలో అచ్చటకు ఒక యోగి వచ్చెను. అతడు ఫలానా విగ్రహము యొక్క కాంతి పరివేష్టము ఈ విధముగా ఉన్నది, ఈ మనుషుని యొక్క కాంతి విశేషము ఈ రంగులో ఇంత మేరకు వ్యాపించి ఉన్నది అని చెప్పుచుండెను. అతడు శ్రీ కుక్కుటేశ్వర ఆలయమునకు వచ్చి స్వయంభూదత్తుని సూక్ష్మకాంతి ఎంత మేరకు వ్యాపించినది, ఏ రంగులో ఉన్నది పరీక్ష చేయదలిసెను. వారికి స్వయంభూదత్తుని స్థానములో శ్రీపాద శ్రీవల్లభుల వారు దర్శనమిచ్చిరి. వారు శిరస్సు చుట్టూ విద్యుల్లతలు పోలిన ధవలకాంతి అమేయముగా వ్యాపించి ఉండెను. ఆ ధవలకాంతిని చుట్టి దిగంతముల వరకు వ్యాపించుచు నీలపు రంగు కాంతి దర్శనమిచ్చెను. ఆ మూర్తి ఆ యోగిని చూసి, నాయన, ఇతరుల సూక్ష్మ శరీరములు ఎంత మేరకు వ్యాపించి ఉన్నవో తెలుసుకోవలయుననే పిచ్చి ప్రయత్నములలో విలువైన కాలమును వ్యర్థము చేయుచున్నావు. ముందు నీ గురించి ఆలోచించుకునుము. కొలది దినములలో నీకు మృత్యువు పొంచియున్నది. కావున సద్గతిని పొందు యోచనలను చేయుము. సర్వసత్యములకు సర్వతత్వములకు మూలమైన దత్తుడను నేనే. మహాసిద్ధపురుషులు, మహాయోగులు, మహాభక్తులు ప్రేమతో ఆహ్వానింపగా నేను ఈ కలియుగములో పాదగయా క్షేత్రములో అవతరించి తిని. స్వామివారి ఈ ఉపదేశములకు ఆ యోగిలోని పూర్వ వాసనలన్నీయు నశించిపోయెను. సూక్ష్మ శరీర కాంతిని తెలుసుకొనగలుగు అతని శక్తి అంతయును శ్రీవల్లభుల వారిలో లీనమైపోయెను. తదుపరి అతడు శ్రీవల్లభుల వారిని వారి స్వగృహమున దర్శనము చేసుకుని ధన్యుడాయెను. శ్రీపాదుల వారి చుట్టూ వ్యాపించి ఉన్న ఆ స్వచ్ఛమైన ధవళకాంతి శ్రీవల్లభులు అత్యంత నిర్మలమైన వారనియు సంపూర్ణ యోగావతారులనియు నీలపురంగు కాంతి వారు అనంత ప్రేమతోనూ కరుణతోనూ నిండి ఉన్నవారి అనియు ఈ వర్ణములు వివరించుచున్నవనియు ఆ యోగి చెప్పెను. ఆ యోగి నిష్క్రమించిన తదుపరి ఆసక్తికరమైన చర్చ సాగెను. చతుర్వర్ణ విభాగము సూక్ష్మ శరీరమును కాంతి భేదములను బట్టి నిర్ణయింపవలెనా లేక జన్మసిద్ధమైన కులగోత్రములను బట్టి నిర్ణయింపవలెనా అని, ఏ వర్ణము వారికి వేదోక్త ఉపనయనము చేయవలెను, ఏ వర్ణము వారికి శాస్త్రోక్త ఉపనయనము అనగా పురాణోక్త ఉపనయనము చేయవలెను, ఉపనయనమనగా భూమధ్యమునందున్న మూడవ కన్నునకు సంబంధించినదా లేక మరేదైనా విశేషమా, మేధాజననమనగా ఏమి, అటువంటి చర్చ చాలా వేడివేడిగా జరిగెను, వాడివేడిగా జరిగెను. పండితులు ఏకాభిప్రాయమునకు రారైరి. సత్యరుషీశ్వరులని పేరుగాంచిన మల్లాది బాపన్నవధానులు గారు పీఠికాపుర బ్రాహ్మణ పరిషత్తునకు అధ్యక్షులుగా నుండిరి. వారిని బాపనార్యులని అనిను పిలుచుట కూడా కద్దు. వారు ముఖ్యముగా కూర్చుని అగ్నిని ఉపాసించువారు, సూర్యుని అగ్నిని ఉపాసించువారు. పీఠికాపురమునందు జరిగిన ఒకానొక యజ్ఞమునకు ఆధ్వర్యము వహించుటకు వారు ఆహ్వానింపబడిరి. యజ్ఞాంతమున కుంభవృష్టిగా వర్షము కురిసినది. అందరూ సంతోషించిరి. శ్రీ బాపన్నవధానులు గారిని తమ గ్రామములో నివసింపవలసినదనియు క్షత్రియులైన శ్రీ వత్సవాయి నరసింహవర్మ గారు కోరిరి. శ్రీ వర్మగారి ఆహ్వానమును వారు తిరస్కరించిరి. యజ్ఞయాగాదములలో లభించు సంభావనలను మాత్రమే శ్రీ బాపన్నార్యులు తీసుకునేవారు. ఆ ద్రవ్యమునకు ద్రవ్యశుద్ధి లేనిచో వారు స్వీకరించెడివారు కాదు. శ్రీ వర్మగారికి అత్యంత ప్రీతిపాత్రమైన కపిలగోవు ఒకటి ఉండేది.
దాని పేరు గాయత్రి. ఆ ధేనువు సమృద్ధిగా పాలనిచ్చెడిది. మిక్కిలి సాధు స్వభావము కలిగినది. అదే సమయమున గాయత్రి కనిపించుట లేదనియు ఎచ్చటనో తప్పిపోయినదనియు శ్రీ వర్మగారికి వర్తమానము అందినది. శ్రీ బాపన్నార్యులు జ్యోతిష పండితులు కూడా అవుటచే వర్మగారు వారిని ఈ విషయమై ప్రశ్నించితిరి. ఆ గోవు శ్యామలాంబాపురమున, అంటే ఇప్పుడు సామర్లకోట, ఖాన్ సాహెబ్ అను కసాయి వాని వద్ద ఉన్నదనియు, వెంటనే వెళ్ళకపోయిన ఎడల గాయత్రి వధింపబడుననియు బాపన్నార్యులు తెలిపిరి. వర్మగారు శ్యామలాంబాపురమునకు మనిషిని పంపించు ప్రయత్నమున బాపన్నార్యులకు ఒక షరతు విధించిరి. బాపన్నార్యుల వచనానుసారము గాయత్రి లభించిన ఎడల వర్మగారిచ్చు 3 పుట్ల భూమిని, నివాసయోగ్యమైన ఇంటిని బాపన్నార్యుల పండిత బహుమానముగా స్వీకరించవలెను. బాపన్నార్యులు సంకట స్థితిలో పడిరి. తాను దానమును స్వీకరించని పక్షమున వర్మగారు గోవును హత్యకు గురి అవనిచ్చెదరు. అప్పుడు వారికి గోహత్యాపాతకము చుట్టుకొనెను. గోహత్యాపాతకము కంటే పండిత బహుమానము స్వీకరించుట మంచిదని వారు తలపోసిరి. గాయత్రి రక్షింపబడెను. పీఠికాపుర వాసుల అదృష్టము పండెను. శ్రీ బాపన్నవధానులు గారు 3 పుట్ల భూమికి యజమానులైరి. వారికి నివసించుటకు గృహవసతి కలిగెను. శ్రీ బాపన్నార్యులకు వెంకావధానులు అను కుమారుడును సుమతి అను బాలికయును కలరు. సుమతి జాతకమునందు సర్వ విధములైన శుభలక్షణములు ఉండుట చేతను ఆమె నడుచునప్పుడు మహారాణిని తలపించు నడక వయ్యారములు ఉండుట చేతను ఆమెకు సుమతి మహారాణి అని నామకరణము చేసెను. శ్రీ బాపన్నార్యుల కీర్తి ప్రతిష్టలు అనతి కాలంలోనే దశ దిశలా వ్యాపించదొడగెను. గోదావరి మండలార్గతమైన అయినవిల్లు అను గ్రామం నుండి గండికోట గృహనామమును కలిగిన అప్పల లక్ష్మీ నరసింహ రాజ శర్మ అను బ్రాహ్మణ బాలకుడు పీఠికాపురమునకు వచ్చెను. అతడు భారద్వాజ గోత్రికుడు, ఆపస్తంభ సూత్రుడు, వెలనాటి వైదిక శాఖకు చెందినవాడు. వాని ఇంట కాలాగ్నిశమన దత్తుడను విగ్రహము కలదు. పూజా సమయమున ఆ విగ్రహమూర్తి రాజశర్మతో స్పష్టముగా మాట్లాడుటయు వానికి ఆదేశములిచ్చుటయు జరుగుచుండెను. చిన్నతనముననే అప్పలరాజు శర్మ తల్లిదండ్రులను పోగొట్టుకొనెను. ఒకనాడు పూజా సమయమున కాలాగ్ని శమనుడు రాజశర్మను పీఠికాపురమునకు పోయి హరిహతస గోత్రికుడును ఆపస్తంభ సూత్రుడును వెలనాటి వైదిక శాఖకు చెందిన మల్లాది బాపన్న అవధానుల గారి వద్ద విద్యను పూర్తి చేయమని ఆదేశించిన పిదప అతడు పీఠికాపురమునకు వచ్చెను. శ్రీ బాపన్నార్యులు దత్తుని ఆదేశానుసారము తన వద్దకు విద్యార్థిగా వచ్చిన రాజశర్మను యాయవారములు చేసుకొననీయక తన ఇంటినందే భోజన సదుపాయమును ఏర్పాటు చేసెను. శ్రీ బాపన్నార్యులు శని ప్రదోష సమయమున శివారాధనము చేసేటివారు. ఇంట్లోని స్త్రీలు శని ప్రదోషమున శివునికి సంబంధించిన వ్రతములను చేసేటివారు. పూర్వకాలమున నందయశోదలు శని ప్రదోష సమయమున శివారాధనము చేసినందువలన సాక్షాత్తు శ్రీకృష్ణుని పెంచుకొను అదృష్టమునకు నోచుకుని ఉన్నారు. శ్రీ బాపన్నార్యులతో పాటు విధిగా శ్రీ నరసింహవర్మయును, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠియును, మరికొందరు వైశ్య ప్రముఖులను శివారాధనమునందు పాల్గొనేవారు. శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి నుండి వెలువడిన వాణి సుమతి అప్పలరాజుల వివాహము. ఒక పర్యాయము శని ప్రదోష సమయమున శివారాధనము చేసిన తదుపరి శ్రీ కుక్కుటేశ్వర శివలింగం నుండి విద్యుత్కాంతులు వెలువడసాగెను. ఒకానొక గంభీరమైన వాణి, నాయనా బాపన్నార్య, నిస్సందేహముగా నీ కుమార్తె అయిన సుమతి మహారాణిని అప్పలరాజు శర్మకిచ్చి వివాహమునరింపుము, లోక కళ్యాణము సిద్ధించును. ఇది దత్తప్రభుల వారి నిర్ణయము. ఈ మహానిర్ణయమును మీరుటకు ఈ చరాచర సృష్టి అందులో ఏ వ్యక్తికిని అధికారము లేదు అని పలికెను. ఈ శ్రీవాణి వెంకటప్పయ్య శ్రేష్ఠికిని నరసింహవర్మకును అక్కడున్న అందరికీ కూడా వినిపించెను. అందరూ ఆశ్చర్యచకితులైరి. అయినవల్లి గ్రామం నందున్న రాజశర్మ యొక్క జ్ఞాతులకును బంధువులకును వర్తమానము పంపించబడినది. రాజశర్మకు సుమతి మహారాణితో వివాహము నిర్ణయమాయెను. రాజశర్మకు కనీసము గృహమైనా లేకపోవుట విచారించదగిన విషయముగా నుండెను. శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి తనకు చాలా గృహములు కలవనియు అందొక దానిని రాజశర్మకు ఇచ్చేదననెను. రాజశర్మ దానము తీసుకొనుటకు అంగీకరింపడాయెను. శ్రేష్ఠి రాజశర్మ బంధువులతో మాట్లాడి రాజశర్మకు పిత్రార్జితముగా లభించు గృహభాగమును వెలకట్టించెను. అది ఒక వరహాగా నిర్ణయింపబడెను. శ్రీ శ్రేష్ఠి యొక్క గృహమునకు వెల కనీసము 12 వరహాలని నిర్ణయించబడెను. తక్కువగానున్న 11 వరహాల సొమ్మునిచ్చుటకు తన వద్ద పైకము లేదని రాజశర్మ చెప్పెను. అట్లయినా నేను నా గృహమును ఒక వరహాకు మాత్రమే అమ్ముచున్నానని శ్రేష్ఠి చెప్పెను. దానముగా తీసుకొనుట మీ అభ్యంతరకరమైన ఎడల ఒక వరహాను మాత్రము ఇచ్చి నా గృహమును తీసుకొనుడు అని శ్రేష్ఠి చెప్పెను. శ్రేష్ఠి చెప్పినది ధర్మసమ్మతమేనని అందరూ అంగీకరించిరి. శ్రీ సుమతి మహారాణికిని శ్రీ అప్పల లక్ష్మీ నరసింహరాజశర్మకు మహాపండితుల వేదఘోష నడుమ మంగళ వాయిద్యములతో వైభవోపేతముగా వివాహము జరిగెను. శ్రీపాద శ్రీ వల్లభ అవతారము అజ్ఞానమనడి అంధకారమును రూపుమాపుటకు వచ్చినది. ఆధ్యాత్మిక భౌతిక ప్రగతిలో జీవులకు ఏర్పడిన కుంటితనమును రూపుమాపుటకు వచ్చినది. అందువలన శ్రీ దత్తప్రభువులు కాలదేవతను కర్మదేవతను శాసించిరి. వారి శాసనమును అనుసరించి అజ్ఞానాంధకారమునకు ప్రతిగా గుడ్డిబాలుడను, ప్రాకృతిక అపాకృతిక ప్రగతికి సంబంధించిన కుంటితనమునకు ప్రతిగా కుంటిబాలుడును రాజశర్మకు సంతానముగా కలిగిరి. మరి తమ ఇద్దరు బిడ్డలు ఈ రకము వారైనందులకు సుమతి రాజశర్మలు ఎంతగానో ఖేదము నొందిరి. అయినవెల్లిలో ప్రసిద్ధమైన విఘ్నేశ్వర ఆలయం కలదు. ఒక పర్యాయము వారి బంధువులు ఆ విఘ్నేశ్వరుని మహాప్రసాదమును పీఠికాపురమునకు తీసుకుని వచ్చిరి. సుమతి రాజశర్మలు ఆ ప్రసాదమును గైకొనిరి. ఆ రోజు రాత్రి సుమతి మహారాణికి స్వప్నమునందు ఐరావతము దర్శనమైనది. తదుపరి రోజులలో శంఖము, చక్రము, గద, కమలము, త్రిశూలము, వివిధములైన దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు మొదలైన వారు స్వప్నంలో దర్శనమియ్యసాగిరి. మరికొన్ని రోజులైన తదుపరి జాగ్రత్త అవస్థలోనే దివ్య దర్శనములు కావచ్చెను. కండ్లు మూసిన ఎడల తెర మీద బొమ్మల వలె దివ్య వర్చస్సులతో రకరకాల కాంతులతో తపస్సమాధులలోనున్న యోగులు, మునులు మొదలగు వారు దర్శనమిచ్చుచుండిరి. ఈ విషయమై సుమతి మహారాణి తన తండ్రి అయిన బాపన్యారుని సంప్రదించగా వారు ఇవన్నీయును సర్వశుభ లక్షణములతో కూడిన మహాపురుష జననమును సూచించుచున్నవి అనిరి. సుమతి మహారాణికి మేనమామ అయిన శ్రీధర పండితులు, అమ్మ సుమతి, రవి యొక్క జన్మ నక్షత్రమైన విశాఖకును శ్రీరామావతారమునకును సంబంధము కలదు. చంద్రుని జన్మ నక్షత్రమైన కృతికా నక్షత్రమునకును శ్రీకృష్ణావతారమునకును సంబంధము కలదు. పూర్వాషాఢంలో జన్మించిన అంగారకునకుని శ్రీ లక్ష్మీ నరసింహావతారమునకును సంబంధము కలదు. శ్రవణం నక్షత్రంలో జన్మించిన బుధునకును బుద్ధావతారమునకును సంబంధము కలదు. పూర్వాఫల్గుని నక్షత్రంలో జన్మించిన గురుడకును నకును విష్ణుంసకును సంబంధము కలదు. పుష్యమి నక్షత్రములో జన్మించిన శుక్రునకును భార్గవరామునికి సంబంధము కలదు. రేవతి నక్షత్రములో జన్మించిన శనికిని కూర్మావతారమునకు సంబంధము కలదు. భరణీ నక్షత్రములో జన్మించిన రాహువునకు వరాహావతారమునకు సంబంధము కలదు. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన కేతువునకును మత్స్యావతారమునకును సంబంధము కలదు. నీవు నన్ను ప్రశ్నించిన సమయము దైవరహస్యమునకు సంబంధించిన సమయము. అందువలన కోటాను కోట్ల గ్రహములు, నక్షత్రములు, బ్రహ్మాండముల యొక్క స్థితిగతులను నిర్దేశించు దత్తప్రభువే జన్మించిన అని అనుమానముగా ఉన్నది అని అనిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి. తరువాయి భాగం మరుసటి ఎపిసోడ్లో వినెదరు.